ఏపీలో చాలామంది dsc లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు, dsc అభ్యర్థులు అందరూ కూడా అసలు టెట్ పెడతారా పెట్టరా అని చెప్పేసి అయోమయంలో ఉన్నారు. దానికి ఒక సొల్యూషన్ అయితే దొరికిందనమాట. DSCకి ముందే టెట్ కంపల్సరీ, ఎందుకంటే ఉద్యోగ సంఘాలన్నీ కూడా డిమాండ్ అయితే చేస్తూ ఉన్నాయి. DSCకి ముందే టెట్ అయితే పెట్టండి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు మెగా DSCని ప్రకటించిన సీఎం చంద్రబాబు నాయుడు dsc కంటే ముందు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ మనకి టెట్ నిర్వహించాలని AP primary teachers association APTA కోరిందనమాట. ఈ మేరకు అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు గజపతిరావు, ప్రధాన కార్యదర్శి ప్రకాష్ రావు, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్, విద్యాశాఖ అధికారులకు వినతి పత్రం అయితే సమర్పించారు. గతంలో తక్కువ పోస్టులతో dsc ప్రకటించడంతో టెట్కు చాలామంది హాజరు కాలేదన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం అత్యధిక పోస్టులతో మెగా DSCని ప్రకటించడంతో మరోసారి టెట్ నిర్వహించి నిరుద్యోగ యువతకు న్యాయం చేయాలని కోరారు. డైరెక్ట్గా విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీంతో ఆయన ఆల్రెడీ ఒక పట్టుదలతో అయితే ఉన్నారు. ఖచ్చితంగా ఎక్కువ మందికి అవకాశం కలిగే విధంగా ఉండాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా టెట్ అయితే రాబోతుందన్నమాట. ఏపీలోని మనకి చూసుకున్నట్లయితే ఆగస్టు ఎండింగ్లో ఈ టెట్కి సంబంధించి పరీక్షలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకి చూసుకుంటే జూలై మొదటి వారంలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా 45 రోజులు టైం అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.